మరి ఉపనయన సంస్కారం లేనటువంటి వాళ్ళం కొందరున్నా మా పరిస్థితి ఏమిటి? ఒక్కటే గుర్తుంచుకోవాలి, ఏ ఉపనయన సంస్కారాన్ని చేయించారో ఆ సంస్కారాన్ని చేయింపబడి సంస్కృతుడు అంటే ఆ సంస్కారాన్ని చేయింపబడ్డవాడు ఆ తెరుచుకున్నటువంటి కన్నుని నిరంతరం తన మంత్రశక్తితో తెరిచి ఉండేలానే చేసుకోకపోతే ఈ ఉపనయన సంస్కారం అసలు తమ జాతిలోనే లేకుండా ఉండేటటువంటి వాళ్ళ కంటే అధస్థుడవుతాడు, తక్కువవాడవుతాడు. ఆ ఉపనయన సంస్కారం ద్వారా జ్ఞానమనే పేరు కలిగిన అగ్నితో ప్రకాశిస్తూ ఉండే మూడవ కన్ను తెరిచి ఉంచబడినటువంటి వాడు నిరంతరం మంత్ర అంటే ఉపనయనానికి సంబంధించిన గాయత్రి మంత్ర అనుష్ఠాన శక్తి ద్వారా కంటిని ఇంకా ప్రకాశవంతంగా అలా తెరుచుకుని చూస్తూ ఉండే శక్తిమంతుడు అయితే అప్పుడు ఆ కన్ను మూతబడకుండా ఉండి అమోఘమైన జ్ఞానం బుద్ధికి కలిగే అవకాశం ఉంటుంది. ఇది బాగా గుర్తుంచుకోవాలి. అందుకోసమే ఏం చేస్తారో తెలిసిన, గర్భాష్టమేషు బ్రాహ్మణం గర్భ ఏకాదశేషు రాజన్యం. ఎనిమిది సంవత్సరాలు వస్తే తప్ప అసలు బ్రాహ్మణునికి ఉపనయనం చేయొద్దయ్యా, పదకొండు సంవత్సరాలు రావాలి క్షత్రియ పుత్రుడికైతే అని నియమాన్ని చేశారు. మా వాడికి మూడు సంవత్సరాలకి అన్ని మాటలు వచ్చేసాయి, చాలా వేగంగా మాట్లాడగలుగుతున్నాడు, పద్యాలు శ్లోకాలు దబాయించి చెప్పేస్తున్నాడు, వాడికి ఇప్పుడు చేస్తే ఏమవుతుంది అని మనం ఎదురువాదాన్ని చేస్తాం. మహర్షులు మనకంటే విప్పారిన జ్ఞాననేత్రం కలిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఉపనయనం ద్వారా అంటే రెండు కనుల మధ్య ప్రదేశంలో ఉండే జ్ఞాననేత్రం ద్వారా ఒక విషయాన్ని దర్శించి మనకి చెప్పారు. మర్చిపోకూడదు. ఎనిమిది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు ఎందుకన్నారంటే పాలపళ్ళు అన్నీ ఊడిపోయి స్థిరదంతా స్థిరమైనటువంటి దంతాలు అప్పుడు వస్తాయి. గట్టిగా ఉండే పళ్ళు అనేవి ఆ ఊడిపోయిన తరువాత వస్తాయి. ఎనిమిది సంవత్సరాలకి ఈ ప్రక్రియ పూర్తవుతుంది. అలా కాకుండా ఏ ఐదేళ్లలోనో ఆరేళ్లలోనో వాడు మంచి బాగా ఉచ్చరించగలుగుతున్నాడు, మాట్లాడగలుగుతున్నాడు అనే అభిప్రాయంతో చేస్తే ఒక పన్నో రెండు పళ్ళు కానీ ఊడిపోయినా, లేక పళ్ళు ఊడడం ప్రారంభమై అప్పుడప్పుడు రోజుకో పన్ను చొప్పు ఊడినా, ఏ మంత్రం అనేది మననాత్ త్రాయత ఇతి మంత్ర, మననం చేయడం ద్వారా వ్యక్తిని రక్షించగలిగిన శక్తివంతమైనది ఏ మంత్రమో, ఈ పళ్ళ కదలిక ఊడి ఊడిపోవడం ద్వారా మంత్రం స్పష్టంగా సరిగా ఉచ్చరింపబడదు. ఆ ఉచ్చరింపబడని కారణంగా మంత్రశక్తి వ్యక్తిలోకి ప్రవేశించదు. ప్రవేశించని కారణంగా జ్ఞాననేత్రం తెరుచుకోబడదు. జ్ఞాననేత్రం ఉపనయనం అంటే రెండు కళ్ళకి సమీపంలో ఉండే మూడవ జ్ఞాననేత్రం తెరుచుకోబడని కారణంగా ఆ ఫలితం మనకి తెలిసే అవకాశం ఉండదు. అందుకోసం స్థిరదంతాలు వచ్చాక మాత్రమే ఉపనయన విధానాన్ని ఏర్పాటు.